Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూసారా, బంగారం కొనుగోలు చేయాలనే వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మళ్ళీ ఈరోజు బంగారు ధరలు అనేది పెరుగుదల నమోదు చేసుకుని, వెండి అయితే కనుక స్వల్పంగా అయితే కనుక తగ్గింది ఫ్రెండ్స్. ఎంతవరకు తగ్గింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. బంగారు ధరలు అనేది ఒకరోజు పెరిగితే మరొక రోజు తగ్గుతూ ఉంది. ఇలాగ మార్పులు చేర్పులు అనేది జరుగుతూ ఉంటాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అయితే పెరిగింది. ఎంతవరకు పెరిగింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక గ్రామ్ మీద ఇరవై ఐదు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద రెండు వందల యాభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని తొంభై రెండు వేల మూడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక సవరం ఎనిమిది గ్రాముల మీద రెండు వందల పెరుగుదల నమోదు చేసుకొని డెబ్బై మూడు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక సొక్కమైన బిస్కెట్ రూపంలో గ్రామ్ మీద ఇరవై ఏడు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని పదివేల డెబ్బై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాముల మీద రెండు వందల డెబ్బై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని ఒక లక్ష ఏడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనిమిది గ్రాముల మీద రెండు వందల పదహారు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఎనభై వేల ఆరు వందల వద్ద సేల్ అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలోకి వెళ్తే కనుక వెయ్యి రూపాయలు తగ్గింపు తీసుకుని కేజీ మీద ఒక లక్ష ఇరవై ఒక్క వెయ్యి వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా, బంగారము వెండి భారీగా వెండి అయితే కనుక తగ్గింది ఫ్రెండ్స్, బంగారం అయితే పెరిగింది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.